Telangana TET DSC 2024 ఉపాధ్యాయ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అభ్యర్థులకు మన egurum tv యాప్లో ఆన్లైన్ క్లాసులను అందిస్తోంది.
నూతన సిలబస్ ఆధారంగా రాష్ట్రంలోనే ఎంతో అనుభవం కలిగిన అగ్రగణ్యులైన అధ్యాపకులచే బోధన.
ఎస్జిటి మరియు ఎస్ఏ 100% పూర్తి సిలబస్తో అతి తక్కువ ధరకే మన egurum tv యాప్లో అందుబాటులో కలవు.
ఆన్లైన్ క్లాసుల కొరకు egurum tv యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పూర్తి సమాచారం కోసం 8121484822 నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు Egurum TV YouTube channel. Friends, తెలంగాణలో DSC ఉపాధ్యాయుల నియామక పరీక్ష జూలై 17 నుంచి 31వ తారీఖు వరకు టెంటేటివ్ షెడ్యూల్ ఇచ్చారు. ఈ షెడ్యూల్ ప్రకారమే పరీక్ష జరుగుతుందా, ఆగస్టు సెప్టెంబర్ వరకు వెళ్తుందని కొంతమంది అంటారు, వెళ్తుందా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఈ షెడ్యూల్ పైన వీడియో చేయండి అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వీడియోలో దాదాపుగా వచ్చినటువంటి కామెంట్లలో సగం కామెంట్లు అవే ఉన్నాయి. సో అందరికీ డౌట్ ఉన్నది కాబట్టి ఒక క్లారిటీ ఇచ్చేందుకు స్వీట్ అండ్ షార్ట్గా ఈ వీడియో మీ ముందుకు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వ్యవహారాలు కానీ, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, విద్యాశాఖకు రాష్ట్ర విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ అధికారులతో మాట్లాడినటువంటి ఈ మాటలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని అయితే తెలుస్తూ ఉన్నది. సో రీసెంట్గా జరిగినటువంటి డిఈఓల సమావేశంలో ఆన్లైన్లో నిర్వహించారు వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా. సో వీడియో కాన్ఫరెన్స్లో డిఈఓలతోటి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు మాట్లాడారు. ఉన్నతాధికారులు మాట్లాడినప్పుడు ఈ ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించబోతున్నట్లుగా చెప్తూనే టీచర్లు ఎంతమంది అవసరం పడుతుందనే డాటా తీసుకున్నారు. ఆ సందర్భంలో ఏమన్నారు అంటే DSC నిర్వహించబోతా ఉన్నాం, త్వరలోనే DSC కూడా పడుతుంది, అంటే DSC పరీక్ష కూడా జరుగుతూ ఉన్నది కాబట్టి నియామకాలు సాగుతాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు, మూతపడ్డ స్కూళ్ళను కూడా తెరవండి, అవసరమైతే విద్యా వాలంటీర్లను ఇచ్చే ప్రయత్నం చేద్దాం, చాలకపోతే అంతేగాని మీరు పాఠశాలల మీద నిర్లక్ష్యం వహించొద్దు అంటూ వాళ్ళు చెప్పే క్రమంలో త్వరలోనే తొందరలోనే DSC నిర్వహిస్తూ ఉన్నాము అన్నట్టుగానైతే చెప్పారు. కాబట్టి నాకు అది విన్న తర్వాత స్పష్టమైంది ఏంటంటే షెడ్యూల్ ప్రకారమే DSC పరీక్ష జరుగుతుంది అని అర్థమైంది. ఎందుకంటే పోస్ట్పోన్మెంట్ అనేది ఉంటే విద్యా వాలంటీర్లు తీసుకొస్తారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు అంటే కేవలం తాండాలలో కానీ పాఠశాలలు లేనటువంటి ఊర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఊర్లలో కానీ టీచర్లు కనుక లేకపోతే ఈ 1 మంత్ 2 మంత్స్ కోసం విద్యా వాలంటీర్లను తీసుకుందామని అన్నారు. 1 మంత్ 2 మంత్స్ అంటే జూలైలో పరీక్ష నిర్వహిస్తారు, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వరకు నియామకం అనేది కంప్లీట్ అయినా కూడా సో ఈ 2-3 మంత్స్ కోసం అయినా సరే విద్యా వాలంటీర్లను తీసుకుని అయినా సరే మనం ఆ పాఠశాలలను తెరవాలి అని చెప్పేసి ఉన్నతాధికారులు డిఈఓలకు చెప్పడం జరిగింది అని చెప్పేసి మనకున్నటువంటి వార్త. కాబట్టి అందరూ కూడా జూలై 17 నుంచే ఈ పరీక్షలు నిర్వహిస్తారు. జూలై 17 నుంచే టెంటేటివ్ షెడ్యూల్ అని మనకి ఏదైతే ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారమే DSC నిర్వహణ జరుగుతుంది అని చదువుకోవడం బెటర్ అండి. నన్ను అడిగే వాళ్ళు ఎలా చదవాలి అనే దాని గురించి అడుగుతారు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది అని అంటే ఆ స్ట్రాటజీ మార్చి చదువుతారు, కొద్దిగా సబ్జెక్టుకు ఎక్కువ సమయం కేటాయిస్తారు. లేదు తొందరనే అయిపోతుంది అని అనిపిస్తే ఈ జూలై 15 నుంచి అని అంటే కొద్దిగా స్పీడప్ చేసి టెస్టుల పైన, మోడల్ టెస్టుల పైన, మార్క్ టెస్టుల పైన, ప్రాక్టీస్ పైన దృష్టి పెడతాను అనుకుంటారు. సో మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది. కాబట్టి జూలై 17 నుంచే పరీక్షలు జరుగుతాయి. వచ్చే నెల 17వ తారీఖు రోజు నుంచే పరీక్షలు జరుగుతాయి అన్నట్టుగానే చదువుకోండి, అట్లనే ప్రిపేర్ అవ్వండి. మీ ప్రిపరేషన్కు Egurum tv ముందుంటుంది. Egurum tv app ద్వారా DSC ఆన్లైన్ కోచింగ్ అనేది నిర్వహిస్తూ ఉన్నాం. చాలా రకాలైనటువంటి ఫ్యాకల్టీని తీసుకొచ్చి అందులో బెస్ట్ ఫ్యాకల్టీని చూస్ చేసుకొని క్లాసెస్ అయితే చెప్పడం జరిగింది. Egurum tv యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే మీకు మంచి క్లాసులు అయితే అందుబాటులో ఉంటాయి. అండ్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉండే అటువంటి అవకాశం ఉన్నది. DSCకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే ఆన్లైన్లో జరుగుతూ ఉన్నది కాబట్టి ప్రాక్టీస్ ముఖ్యం. నేను మొన్న టెట్ పరీక్ష అప్పుడు చెప్పిన, నిన్న ఒక అభ్యర్థి కామెంట్ చేసిండు, ఎంత అంటే తినకపోయినా కూడా తిన్నంత తృప్తి అనిపించింది. సార్ నేను మీ టిప్స్ వల్ల టెట్లో క్వాలిఫై అయ్యాను, 95 మార్కులు వచ్చినాయి సార్ నాకు అని చెప్పేసి కామెంట్ చేసిండు. అంటే ప్రాక్టీస్ అనేది అంత ముఖ్యం అన్నట్టు. సో నేను చెప్పినాను కాదు, ఆయనకి ఇంకెంతమందో చెప్పొచ్చు, ఎవరు చెప్పినా ఎట్లా చెప్పినా అది ముఖ్యం, ప్రాక్టీస్ అనేది ముఖ్యం. సో మీకు ప్రాక్టీస్ చేసేందుకు, ప్రాక్టీస్ చేసుకునేందుకు ఎన్నో దారులు ఉన్నాయి. అందులో మన Egurum tv కూడా ఒకటి. సో చూడండి ఒకసారి యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడండి. చూస్తే మీకు మంచి క్లాసెస్ అయితే అందుబాటులో ఉంటాయి, మంచి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. సో ప్లే స్టోర్ నుంచి Egurum TVని డౌన్లోడ్ చేసుకోండి. మీరు ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితులలో తక్కువ చేయకండి. ప్రిపరేషన్ పైన ఖచ్చితంగా దృష్టి పెట్టండి. జూలై 17వ తారీఖు రోజు నుంచే ఈ షెడ్యూల్ వస్తుంది. మరి షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. సరే బాగానే ఉంది, జూలై 17 కదా, షెడ్యూల్ ఇంకా రాలేదు కదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వస్తుందండి, తొందరలోనే వస్తుంది. 1 or 2 weeks, లేదంటే ఒక ఇంకా వచ్చే నెల 17 కదా, వచ్చే నెల 1వ తారీఖు అయినా ఇవ్వచ్చు. టెట్కి ఎట్లు ఇచ్చిండు, 10-15 రోజుల ముందే ఇచ్చిండు. సో దానికి కూడా అంతే, ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు DSCకి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే వస్తుంది. సో DSC Schedule వచ్చిన తర్వాత మీరు అబ్బా ఇంత తొందరనా అని అనుకునే బదులు ఖచ్చితంగా ఇన్ టైంలోనే DSC జరుగుతుందని చెప్పేసి మీరు ముందస్తుగా ప్లాన్ చేసుకొని ప్రిపరేషన్లో ఉండండి. ఇంకా కొంతమంది ఏమనుకుంటారు, పోస్ట్ పోన్ అవుతుంది ఆగస్టులో సెప్టెంబర్లో అంటా ఉన్నారు. సో ఆగస్టు సెప్టెంబర్ అంటే మళ్ళీ గ్రూప్స్కు క్రాష్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్కటి డిస్టర్బ్ అయితే మిగతా అన్ని డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తలేవు. అసలు పోస్ట్ పోన్కు సంబంధించినటువంటి ఆలోచన కూడా అధికారుల దగ్గర లేదు. ఆల్రెడీ డేట్స్ ఇచ్చినాం కదా అనే ఉద్దేశంలోనే ఉన్నారు వాళ్ళు. చూద్దాంలే అనే ఉద్దేశం కాదు. అక్కడ ఒక ఆలోచన ఉంటే నిజంగా పోస్ట్ పోన్ అవుతుందేమో, అది కుదరదేమో, ఆ డేట్లలో పరీక్షలు కుదిరేమో అని అనిపించవచ్చు. కాకపోతే అలా ఆలోచన కూడా లేదు అట్లా. సో మొన్న వీడియో కాన్ఫరెన్స్లో నాకు అర్థమైపోయింది. సో ఇట్లాంటి ఆధారాలు ఉన్నప్పుడు మీరు పోస్ట్ పోన్మెంట్ అనేది పక్కెట్టండి. మరి అసలు ఈ పోస్ట్ పోన్మెంట్ అనేది ఎట్లా వచ్చింది సార్, ఎట్లా అడుగుతారు సార్ అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. కొంతమంది రీసెంట్గా డిఎడ్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు, రీసెంట్ బ్యాచ్ బీఈడి కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళు టెట్ రాసి మొన్ననే కాబట్టి ప్రిపరేషన్ కోసం సమయం కావాలి, మేము ప్రిపరేషన్ కోసము ఇంకా కొద్దిగా టైం ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశం కొద్ది వాళ్ళు పెడుతున్నటువంటి రిక్వెస్ట్ లేదు తప్ప ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు కూడా పోస్ట్ పోన్ కావాలని అనుకోరు. ఎందుకు వరకు అని అంటే మిమ్మల్ని ఏదో కించపరచడానికి మాట్లాడతలేను ఫ్రెషర్స్, మీరు ఒకసారి ఆలోచించాలి. రీసెంట్గా కంప్లీట్ చేసినటువంటి డిఎడ్ కంప్లీట్ చేసినటువంటి బీఎడ్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులందరికీ చేతులెత్తి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే పోస్ట్ పోన్మెంట్ అడగకండి. మీకు వీలైతే ఇప్పుడు రాయండి, లేకపోతే మీకు చాలా అవకాశాలు ఉంటాయి. 2010 నుంచి 2012లో 2017లో మనకు 2 సార్లు 3 సార్లు మాత్రమే DSC నిర్వహించడం అయితే జరిగింది. 2012లో జరిగింది, 2010 అంటే 8 DSC, 2012 తర్వాత 2017 కావాల్సినన్ని ఉద్యోగాలు రాలే, కావాల్సినన్ని పోస్టులు భర్తీ కాలే, కానీ నిరుద్యోగం పెరిగిపోయింది. ఆనాటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులు అక్క చెల్లెలు అన్నదమ్ములు లైబ్రరీల చుట్టూ తిరుక్కుంటూ నానా కష్టాలు పడుతూ ఉన్నారు. ఎప్పుడో నవంబర్ 30 తారీఖు రోజు జరగాల్సినటువంటి పరీక్ష ఇది. పోయిన సంవత్సరం నవంబర్ 30 నాడు జరగాల్సిన పరీక్ష ఇప్పటికే 6 నెలలు గడిచిపోయింది. అవి 2 నెలలు, ఇవి 6 నెలలు అయిపోయినాయి, 8 నెలలు గడిచిపోయింది. ఇప్పుడు కూడా DSC పరీక్ష జరగకపోతే ఇక వాళ్ళకు మరణమే శరణ్యం, ఇక వాళ్ళ పరిస్థితులు చెప్పరాంది. కాబట్టి సీనియర్ ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని, ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలను దృష్టిలో పెట్టుకొని, జరగబోయేటువంటి కాలాన్ని అంచనా వేస్తూ, జరగబోయేటువంటి ఖాళీలను మీకే వదిలేస్తూ ఇప్పుడు పరీక్ష జరగడమే ఉత్తమం. ఇప్పుడు కనుక పోస్ట్ పోన్ అయితే మళ్ళీ పరీక్షలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా మన మీద గుర్రు ఉంటుంది. ఎందుకొరకు అనంటే మేము నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ పోతాం, వాయిదాలు అడుగుతూనే ఉంటారని. ఎవరైతే రీసెంట్గా కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని గౌరవిస్తాను నేను, ఎందుకంటే వాళ్ళకు సమయం లేదు పాపం. మొన్ననే టెట్ కంప్లీట్ అయింది, మొన్ననే మీ యాన్యువల్ ఎగ్జామ్స్ అనేవి రాసిరు, డిఎడ్ బిఎడ్కి సంబంధించినవి. మొన్ననే మీరు ఈ కాంపిటేటివ్లకు డైరెక్ట్ వచ్చారు. ఇప్పుడు మొట్టమొదటి DSC మీకు ఇది. సో ఫస్ట్ DSCలోనే జాబ్ కొట్టాలని కుతూహలం మీకు కూడా ఉంటుంది, ఎందుకంటే నేను అట్లా జాబ్ కొట్టి ఒకటే అటెంప్ట్లో జాబ్ కొట్టి వచ్చిన మిమ్మల్ని అర్థం చేసుకుంటా. కాకపోతే ఇది మీకోసం ఇప్పుడు ఇవ్వబడ్డ నోటిఫికేషన్ కాదు. మీరు డిఎడ్ ఈ టెట్ ఇవి కాకముందే ముందుగానే డేట్లు ఫిక్స్ చేయబడ్డటువంటి నోటిఫికేషన్ కాబట్టి మీకు అందింది సంతోషం. అంతేగాని మీకోసం మళ్ళీ వాయిదా వేయడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కాబట్టి దయచేసి పెద్ద మనసుతో మీరు అంగీకరిస్తారని అనుకుంటున్నాను. ఎలాంటి వాయిదాలు లేకుండా డైరెక్ట్ ఇన్ టైంలోనే పరీక్ష జరిగేలా జాగ్రత్త పడండి. మళ్ళీ వాయిదా ఒక్కసారి పడితే ఇంకా చాలా రోజులు పోతుంది, ఇక మీ మీద నమ్మకం పోతుంది. దాంతోపాటుగా ఇక్కడ పాఠశాలలు అనేది కుంటుపడిపోతాయి. అభ్యర్థులందరికీ నేను చెప్పేది ఒకటే, పోస్ట్ పోన్మెంట్ అనేది కాకుండా ఇన్ టైంలోనే పరీక్షకు సన్నద్ధంగా అండి. మీకు ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ సీనియర్ ఆస్పిరెంట్లు 2008 DSCలో అటెంప్ట్ చేసిరు, పాపం వాళ్ళకు 1-2 మార్కులతో మిస్ అయింది. 2012లో అటెంప్ట్ చేసిరు, 1-2 మార్కులతో మిస్ అయింది. 2017లో అటెంప్ట్ చేసిరు, 1-2 మార్కులతో మిస్ అయింది. ఇప్పుడు కూడా అందని ద్రాక్షలాగానే ఉంటుంది. ఇంకా కొద్ది రోజులు అయితే ఆయన ఏజ్ కూడా పోతుంది. సో ఇప్పుడు ఫ్రెషర్స్కు చాలా అవకాశాలు ఉన్నాయి. ఫ్రెషర్స్కి ఇంకా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎందుకంటే రిటైర్మెంట్లు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు అటెంప్ట్ చేయండి, వస్తే మీరు గ్రేట్ అని చెప్తాను. రాకపోయినా కూడా all the very best, better luck next time అని చెప్తూ మళ్ళీ మీ వెంటే నేను ఉంటా, మీకు ఉద్యోగాలు వచ్చేంత వరకు, ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చేంత వరకు మీ వెంటే నేను కొట్లాడతా. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా.
నేను చెప్పేది ఒకటే, పోస్ట్పోన్మెంట్ అనేది ఉండదు. పోస్ట్పోన్మెంట్ అయ్యేలాగా మీరు ఎవ్వరు కూడా ప్రవర్తన చేయొద్దు, అట్లాంటి ఆలోచన తీసుకురావద్దు. ప్రభుత్వానికి వినతులు ఇవ్వడం, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం, అసలు విషయం అయితే అర్థమైంది కదా. సో ఇలాంటి పరిస్థితులలో పోస్ట్పోన్మెంట్ అనేది మంచిది కాదు. పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, ఇవన్నీ ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉంటుంది. సర్పంచ్ ఎలక్షన్ ఒకటే 3 నెలల నుంచి 4 నెలలు ఉంటుంది, విడతల వారీగా ఉంటాయి. ఒక ఊర్లో ఎలక్షన్ జరగాలంటే 20 నుంచి 30 మంది స్టాఫ్ పోవాల్సి ఉంటుంది, విడతల వారీగా ఉంటాయి కాబట్టి సో కొంత లెంతీ ప్రాసెస్. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతూ జూలై 17వ తారీఖు రోజు నుంచి నిర్వహించేటువంటి ఈ DSCకి సన్నద్ధమవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిమ్మల్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టు మాట్లాడినా, ఎవరినైనా కించపరిచినట్టు మాట్లాడినా, ఎవరికైనా నా మాటల ద్వారా ఇబ్బంది కనిపించినా మనస్ఫూర్తిగా క్షమిస్తారని కోరుకుంటూ సదా విద్యాసేవలో Egurum TV YouTube channel. Thank you, thank you everyone.